మధ్య ఒక డిమాండ్ పెట్టారు గవర్నమెంట్కి, ఈ ట్రాన్స్జెండర్స్గా మార్చడానికి సర్జరీ ఉంది కదా, ఇదేదో చాలా కాస్ట్ అవుతుందని, కాబట్టి గవర్నమెంటే బేర్ చేయాలని ఒక డిమాండ్ ఏదో పెట్టారంట కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. అసలు నాకొకటి తెలియని విషయము, అసలు గవర్నమెంట్ మాకేం చేయాల్సిన అవసరం లేదబ్బా! మేము బానే ఉంటాము. కొంతమంది ఈ చీడ పురుగుల్ని తీసేస్తే అసలు ట్రాన్స్‌కి ఏమాత్రం ఏం లేదు. ఇప్పుడు మనం గూడా బతుకుతాం. అవునా గదా? మనకు గూడా సొసైటీ తరపు నుంచి ఏమైనా రావాలనుకుంటే మేము తీసుకొచ్చుకునేంత దమ్ము మా దగ్గరుంది. లేదని నేను జెప్పను. అవునా గదా? నాకంటూ ఒక టాలెంట్ ఉంది కాబట్టి నేను ఖచ్చితంగా ఎదగాలనుకుంటే ఖచ్చితంగా ఎదుగుతాను. అవునా గదా? నేను ఎదగనని జెప్పినప్పుడు అది అక్కడే ఉండిపోతాను నేను. అంతే గదా! ఎవరైనా ట్రాన్స్. అట్లనే గవర్నమెంట్ ద్వారా కొంచెం ఏమైనా చేస్తే మంచి పనులు జేయండి. అంతేగాని ఏదో చేయాలనుకోని ఏదో జరిగిపోతుంది ట్రాన్స్‌కి. అదొక్కటి ఉంది.
ఇప్పుడు ఎక్కువ మంది మీ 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 కమ్యూనిటీలో ఎక్కువ ఇదే ఉంది కదా, బ్యాడ్ నేమ్ అయితే ఉంది కదా, ఎవరు అవును అనుకున్నా కాదనుకున్నా.
అవునండి. అవును. ఉంది. అవునుంది.
కానీ మిగతా కమ్యూనిటీ ఇప్పుడు జెంట్స్ కానీ లేడీస్ కానీ ఉన్నారు కదా, వాళ్ళు ఎవరో ఏదో పని చేసుకుని బతుకుతున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ మీరు పని చేయడానికి ఇష్టపడట్లేదు అనేది కదా.
పని చేయడానికి ఇష్టపడడం అని జెప్పేసి చెప్తే ఎవరు చెప్పిర్రు? పని చేయడానికి అందరు ఇష్టపడతారు. అవునా గదా? అందరికి ఒక్కొక్క సెపరేట్ థింగ్స్ ఉంటాయి గదా! ఇప్పుడు నాకంటూ నేనేదో వేరేది గావాలనుకుంటాను. వేరే వాళ్ళు వేరేది గావాలనుకుంటారు.
ఓ, వీళ్ళ కోరిక మేరకు దొరకట్లేదు అంటావా?
కోరిక మేరకు దొరకాలి గదా! ఇంకో విషయం ఏంటిదని జెప్పేసి చెప్తే ఇప్పుడు మాక్సిమం ఎవరు పోంగరే మాకిచ్చేయండి అని జెప్పేసి చెప్తే జాబ్ ఇయ్యరు. అవునా గదా? అది ఎవ్వరైనా గానీ ఇయ్యరు. మీ ట్రాన్స్ అట్లనే బతకాలని చాలా మంది అట్లనే అనుకుంటారు.
టాలెంట్ ఉంటే ఇస్తారు ట్రాన్స్ అయితే. ఇప్పుడే అదేం లేదనుకుంటా కదా చాలా చోట్ల.
టాలెంట్స్ అదేం తక్కువ అయిపోయింది. మాక్సిమం తక్కువ అయిపోయింది. ఒక 70% తక్కువ అయిపోయింది. ఇంకా 30% అక్కడక్కడ చీప్ ఫెలోస్ ఉంటారు గదా! అగో వాళ్ళు కొంచెం చేస్తుర్రు. అంతేగాని చేయాలనుకుంటే చెయ్యొచ్చు. గానీ కొంచెం గవర్నమెంట్ గూడా దృష్టి పెడితే మంచిది.
సో జాబులు వస్తే జాబ్ చేసుకొని ఉంటారు అంతే తప్ప.
హ్మ్. ఉంటాం.
తర్వాత ఈ సర్జరీ చేసిన తర్వాత ప్రాబ్లమ్స్ ఉంటాయా?
హ్మ్. కొంతమందికి ఉంటాయి గదా! అంతే అందరి బాడీ సపోర్ట్ చేయదు గదా! కొంతమందికి సపోర్ట్ చేస్తది. కొంతమందికి చెయ్యదు.
కొంతమంది రఫ్గా ఉంటారు, ఇప్పుడు నువ్వు స్మూత్గా ఉన్నావు.
హ్మ్.
కొంతమంది రఫ్గా ఉంటారు ఏంటి అంటే, rough means skin tone
skin టోన్సా? ఎవరి స్కిన్ టోన్స్ వాళ్ళది గదా! ఇప్పుడు అందరి స్కిన్ టోన్స్ ఒకలాగా ఉండదు. కొంతమందికి హార్మోన్స్ అలా ఉంటాయి. కొంతమందికి ఇలా ఉంటాయి.
కాదు కదా. ఇప్పుడు వాళ్ళు మార్చేటప్పుడు ఒకేలాగా చేస్తారు కదా ఆపరేషను.
హ్మ్. <clears throat>
తర్వాత వాళ్ళు ఎంజైమ్స్ కానీ లేదంటే ఆ హార్మోన్స్ కానీ అన్నీ ఒకేలాగా ఎక్కిస్తారు కదా.
ఎవరేం హార్మోన్స్ ఎక్కియరు. ఇప్పుడు సర్జరీ అవ్వంగానే మనకు మేల్ టు ఫీమేల్ ట్రాన్స్‌ఫర్ అయిపోతది. కొంతమందిని మెయింటైన్ చేసుకుంటారు. కొంతమంది వదిలేస్తారు. కొంతమంది చేసుకోనోళ్ళు వేరేలాగా కనిపిస్తారు.
కాదు, చాలామందికి స్కిన్ టోను మీకు హార్డ్గా ఉంటుంది కదా, ఇప్పుడు నీకు లేడీ లాగా ఉంది అంతే కదా.
హ్మ్. హ్మ్.
మరి అలా చాలామందికి ఉండదు అది. అంటే
కొంతమంది బాడీ ఎఫెక్ట్ కావచ్చు.
అంతేనా ఆపరేషన్ తేడానా?
అంతే. లేదు అట్లేం ఆపరేషన్‌లో తేడా ఏముండదు. కొంతమందికి బాడీ అయితది. కొంతమందికి కాదు.
అంతే అంతే తప్ప తర్వాత మీకు పిల్లలు కనే కెపాసిటీ ఉందా?
అంతే. లేదు. అది సృష్టి అండి. దేవుడు సృష్టించింది. ఇది మనం సృష్టించింది. ఆ! ట్రాన్స్‌ని కూడా సృష్టించిండు. అదొక పార్ట్ ఆఫ్ వ్యూలో. అంటే ట్రాన్స్ అంటే ఇట్లనే ఇదే జీవితం అన్నట్టు గాని పుట్టుక ఉంటే ఇగ ఏముంటది ఇంకేముండదు ఇక. పెళ్లిళ్ళు చేసుకొని సంసారాలు చేస్తారు ఇండ్లల్లో ట్రాన్స్‌జెండర్స్ అందరూ.
కాదు, హార్మోన్స్ అవన్నీ అన్నీ ఉంటాయి కదా.
అవును. గర్భసంచి అనేది ఉండదు కదా! అదొక్కటి తక్కువ ఇచ్చేసిండు దేవుడు.
అది కూడా ఆర్టిఫిషియల్ ఇప్పుడు వస్తున్నట్టుంది కదా, ఆర్టిఫిషియల్ దానికి కూడా.
అదొక్కటిస్తే ఇంకా ఆ టెక్నాలజీ రాలేదు. ఆహా!
ఎందుకు విడిగా పెట్టేసి పుట్టిస్తుంటే ఇప్పుడు
అది వచ్చింది. ట్రాన్స్ అని చెప్తే ఇప్పుడు డైరెక్ట్ పుట్టియాలని చెప్తే అది పుట్టియలేము.
ట్రై చేయలేదు ఎప్పుడు?
చాలా ఎఫెక్టబుల్ కదా!
ట్రై చేయలేదా?
హుహు.
సరోగసి ఇలాంటివి ఏదన్నా ఉంటాయి కదా, అలాంటివి ట్రై చేయలేదు ఎవరు మీ వాళ్ళు?
అసలు ట్రాన్స్‌లలో ఇప్పటివరకు పిల్లల్ని కన్నదని నా టాకే తెలవదు. అసలు రాలేదు ఎప్పుడు. ఎవరు
అంటే ఏంటి ఆర్టిఫిషియల్ ఇదా మామూలుగా ఈ రీప్లేస్ చేసేటప్పుడు ఆర్టిఫిషియల్ చేస్తారా ట్రాన్స్జెండర్స్కి?
ఏమో. హ్మ్. అంటే?
ఇప్పుడు జెంట్ నుంచి లేడీ మార్చాలి, లేడీ మార్చాలంటే అవయవాలు అయితే మార్చాలి కదా, అవి ఆర్టిఫిషియల్ అవయవాలే కదా.
హ్మ్. అవును. ఆర్టిఫిషియల్ ఎందుకైతదండి? అది మన స్కిన్నే. ఆర్టిఫిషియల్ ఏం లేదు. సర్జరీ చేస్తారు. చేసేసి మేల్ పార్ట్ తీసేసి ఫీమేల్ ఎట్లుంటదో నేచురల్‌గా మన బాడీలోనే క్రియేట్ చేసేస్తారది.
అదే మరి అలాంటప్పుడు ఇది కూడా ఉండాలి కదా.
అవి అది ఇదంటే మనకు అవగాహన ఉంది. దాని మీద చేస్తారు. ఇప్పుడు గర్భసంచి అని చెప్తే అది ఎన్ని రకాలుగుంటది? అందులో ఎన్ని నరాలుంటాయి? ఏముంటాయి? ఆ టెక్నాలజీ ఇంకా రాలేదు. వచ్చినా గానీ అంటే 100-200% షూర్ అనేది లేదు. చనిపోతే ఛాన్సెసే ఎక్కువున్నాయి.
ఓ మరి పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకుంటున్నారు మీరు?
హ్మ్. ఆ!
పెళ్ళిళ్ళు
వాళ్ళు ఇష్టపడి చేసుకుంటుర్రు.
అదే దానికి అర్థం ఉండాలి కదా.
ఇప్పుడు కొంతమంది ఆడోళ్ళున్నారు. ఆడోళ్ళకి పిల్లలు కారు. పిల్లలు కానోళ్ళు ఆడోళ్ళు ఉన్నారు కదా చాలామంది.
అవును.
అట్లనే వీళ్ళు కూడా అనుకుంటారు.
కాదు, అవునా?
పెంచుకోవడానికి తీసుకొచ్చుకుంటారు. హ్మ్.
పెంచుకున్న వాళ్ళు ఉన్నారు పిల్లలు?
చాలా మందున్నారు.
అంటే వాళ్ళని కూడా ట్రాన్స్జెండర్స్ చేస్తారా ఏంటి?
వాళ్ళని ఎందుకు చేస్తారు? వాళ్ళని మామూలు సొసైటీ లెక్కనే పెంచుతాం.
అంతే, చదివించటం అవన్నీ చేస్తారా?
హ్మ్. అన్నీ చేస్తాం.
సో మీ కమ్యూనిటీ అంతా డిఫరెంట్ కమ్యూనిటీ, జంబలకడి పొమ్మలాగా.
జంబలకిడి పంబ అని చెప్పేసి నేను అస్సలకి చెప్పను. ఇప్పుడు జంబలకిడి అసలు ఇన్‌స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే జంబలకిడి పంబ వస్తుందమ్మా.
అవునా?
అవును. అదొకలాంటి చిరాకులు తెలుస్తుంది. ఛీ! ఏంటిదమ్మా పాడు మరి. అసలు ఏంది ట్రాన్స్ అని చెప్తే ఒక ట్రాన్స్ అని ఉండాలి. ఇప్పుడు అసలు వాళ్ళు ఏం చెప్పుకుంటారో వాళ్ళకే అర్థమైతలేదు. ఒక్కడేమో వచ్చేసి చీర కట్టేసుకుని వీడియో చేస్తుండు. నెక్స్ట్ డే చూస్తే ఏమో నేను ఓన్లీ వీడియో కోసం చీర కట్టినా అని చెప్తాడు. మళ్ళీ వేరే కమ్యూనిటీలో LGBTQ అని చెప్పేసి ఉంది. LGBTQ+ అవునా కదా? ఒక్కొక్కరిలో ఒక్కొక్క పార్ట్ ఉంది. ట్రాన్స్ ఉంది. ఇంకా దాంట్లో గేస్ ఉన్నారు.
అవునా? ఈ రెండు డిఫరెంట్.
ఆ!
ఓకే ఓకే.
అందరు ఉన్నారు అందులో.
గేస్ కూడా మీ దగ్గరికి వస్తున్నారా ఏంటి?
అమ్మాయిల నుంచి అబ్బాయిల లెక్క మారేటోళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. ఐడియా ఉందా మీకు?
It's okay, it's okay.
ఆ!
ఇప్పుడు గేస్ కూడా మీ కమ్యూనిటీలో వస్తున్నారా?
అమ్మాయిలు కూడా లేదు లేదు. మా కమ్యూనిటీలో ఏం రారు. వాళ్ళకు ఒక ఫ్రెండ్స్ సర్కిల్‌లోనే ఉంటారు వాళ్ళు గానీ బయటికి రారు. మాక్సిమం. ఇక ఫ్రెండ్స్ అని చెప్తే కొంతమంది గేస్ మాకు పరిచయం ఉంటారు కదా! ఈ పబ్స్‌లలో వాళ్ళు వీళ్ళు కలిస్తే అప్పుడు మేము కూడా యాక్సెప్ట్ చేస్తాం. అట్లా మాట్లాడతాం.
ఓకే.
హ్మ్.
సో ఇప్పుడు మీకు సెక్స్ కోరికలు ఉంటాయా బేసికల్గా?
హుహు. అందరికుంటాయి అది.
అందరికంటూ వేరు, మీకంటూ వేరు కదా.
మాకుండడం వేరే ఎందుకైతది? అందరిది శరీరాలు అవే గదా!
మీకు అంటే మీకు ట్రాన్స్ఫర్ అయింది కదా, ట్రాన్స్ఫర్ అయినప్పుడు నీకు న్యాచురల్గా సెక్స్ కోరికలు ఉంటాయా?
హ్మ్. <clears throat> హ్మ్. నేచురల్‌గానే ఉంటాయి.
అవునా?
అవును.
టీనేజర్స్కి ఉన్నప్పుడు ఎలా ఉంటాయి అలా ఉంటాయా?
హ్మ్. అప్పుడు టీనేజ్ దగ్గర జీవితం ఎక్కడుంటది? అక్కడి నుంచి మనం మారడం, రావడం, ఇవి చేయడం, అవి చేయడం అందులోనే పోతది టీనేజ్ మొత్తం.
అయిపోతుంది.
అయిపోయింది.
మరి ఇంకేంటి టేస్ట్ ఏముందా?
ఇంకేముంటది ఆడ? ఆ!
టేస్ట్ ఏముంటుంది? అయిపోయింది టీనేజ్.
ఒక స్టేజ్ వచ్చినంక మనకుంటది గదా! ఫీలింగ్స్ అనేటియి.
ఇంకేంటి ఆంటీలు అయిపోతుందా?
ఆ!
ఆంటీలు అయిపోతుందా?
ఎవరు ఆంటీ? <chuckles>
అంతే కదా.
అసలు ఆంటీలకే కోరికలెక్కువ.
అవునా?
మామూలుగా చెప్పాలంటే.
నిజమా?
ఆ! నిజమే మరి. అన్నీ అందరికి అంటలేను. కొంతమందికి.
మీకు కూడా అలానే ఉంటాయి అయితే.
మాకంటూ అందరికుంటాయి.
హార్మోన్స్ డిఫరెంట్ కదా అసలు.
హార్మోన్ డిఫరెంట్ అని మీరు అనుకుంటారు కావచ్చు కానీ, అందులో బాడీలో హార్మోన్స్ అనేది అమ్మాయి లెక్కనే ఉంటారు. ఒక అబ్బాయినే ఇష్టపడడానికి ఉంటారు. ఖచ్చితంగా అబ్బాయినే ఇష్టపడతారు. అబ్బాయితోటే చేస్తారు ఏం చేసినా గాని. హ్మ్.
ఎలాంటి అబ్బాయిలని అంటే ఇప్పుడు నువ్వనే కాదు, నీ కాదు, నీ పర్సన్ మామూలు జనరల్గా వాళ్ళు ఎవరితోటైనా ఓకేనా?
నేను ఆ! హ్మ్. హ్మ్. వాళ్ళ ఇష్టాలవి. ఎవరితోటైనా ఓకే. ఇప్పుడు వాళ్ళకి నచ్చిన విషయాలలో నన్ను నచ్చినోళ్ళకి పోతారు. ఇప్పుడు మిమ్మల్ని ఇష్టపడేటోళ్ళు మిమ్మల్ని ఇష్టపడతారు. వాళ్ళని ఇష్టపడేటోళ్ళు వాళ్ళని ఇష్టపడతారు.
ఫుల్గా బాగా నైట్ టైం నైట్ మొత్తం గడిపిన రోజులు ఉన్నాయా?
ఆ!
నైట్
యాహ్! ఉన్నాయి. తిరుగుతూ ఉంటాం.
అలా కాదు,
హ్మ్. అలా ఏం లేవు అమ్మా. <chuckles> అలా ఏం లేవు. అలాంటి థాట్స్ ఏం లేవు. ఏమో ఇన్ కేస్ ఫ్యూచర్‌లో ఉండే కావచ్చు.
ఫుల్ మందు వేసుకున్నావు ఎప్పుడన్నా?
ఆ!
ఫుల్ బాటిల్ వేసి పడిపోయిన రోజులు ఉన్నాయా?
ఆ! ఫుల్ బాటిల్ కాదు.
బాగా ఎక్కువ తాగేసి పడిపోయిన, మస్తు తాగి పడిపోయిన.
హ్మ్. పడిపోయిన రోజులున్నాయి. చాలా ఉన్నాయి.
అవునా? అప్పుడు ఎవరు తీసుకొని పోలా కిడ్నాప్ చేసి?
హ్మ్. నన్నెందుకు తీసుకొని పోతారు? నేను ఫ్రెండ్స్ దగ్గరికి పోతా. ఒక్కదాన్ని పోను. <chuckles> ఎక్కడికి పోయినా ఒక్కదాన్ని అస్సలకే పోను.
అవునా? ఎందుకు కిడ్నాప్ చేస్తారనా?
ఇక మీలాంటి వాళ్ళు ఎంతమందున్నారు కిడ్నాప్ చేయనీకి.
నేనెందుకు కిడ్నాప్ ఎందుకు చేస్తా? మామూలుగా అడుగుతా, మామూలుగా అడిగితే.
లేదు లేదు. ఎవరు అప్పుడు అంత ధైర్యం ఏం చేయలేదు.
సో ముందైతే ఫుల్ తాగి పడిపోయిన రోజులు అయితే ఉన్నాయి. వీకెండ్ వస్తుందంటే ఇంకా ఎంజాయ్.
కొన్నున్నాయి. అలానే ఏం లేదు. కానీ మాక్సిమం అయితే బానే ఎంజాయ్ చేస్తాను. ఎంజాయ్ విషయంలో అస్సలు కాంప్రమైజ్ కాను నేను.
సో మీ అందరికీ ఒక ఏదో ఒకటి జరిగిద్ది, మొత్తం వరల్డ్ వైడ్ ఒక చోటకు చేరుతారు 3 yearsకి ఒకసారి. దాని పేరు ఏదో చెప్తారు, ఆ ఫెస్టివల్ పేరు.
3 ఇయర్స్‌కా?
3 yearsకి ఒకసారి వరల్డ్ వైడ్ వస్తారు.
ఎక్కడోళ్ళు? అంటే ఒక్కొక్కళ్ళ జగలో ఒక్కొక్క సాంప్రదాయం ఉంది.
వరల్డ్ వైడ్ వచ్చి అదేదో ఒక సీ షోర్ దగ్గర ఒక పెద్ద ఎత్తున పండుగ చేసుకుంటారు ఎవరికి తెలియకుండా.
ఎక్కడ అది?
ఇక్కడ మన ప్రకాశం జిల్లా కొత్తపట్నం అని ఉంది ఒక ఏరియా, అక్కడ ఒకసారి చేశారు. అప్పుడు పోయి కెమెరాలు పెట్టి తీస్తే కెమెరాలు కూడా పగలగొట్టారు వాళ్ళు.
ఎటు సైడ్ అది?
ఆంధ్ర
ఆంధ్రాలోనా? అచ్చా! అచ్చచ్చా!
సీషోర్లో జరుగుతుంటాయి.
అచ్చచ్చా! అదా! అంటే కమ్యూనిటీ వోళ్ళని పెద్దోళ్ళని జేస్తారు.
అదే అదేదో ఫంక్షన్ ఉంది, అది ఎవరు రానివ్వరు, ఎవరన్నా వస్తే చంపేస్తారంట.
అవునవును. ఎవరిని రానియ్యరు. ఏ ఛీ! అట్లేం చంపేయరు. మాక్సిమం చాలా మందొస్తారు.
ఏంది పిచ్చకొట్టుడు కొట్టి పంపించారు, కెమెరాలు పగలగొట్టి. 3-4 years back, 5 years back.
అవునా? ఏమో ఈ విషయం నాకు తెలవలేదు ఇప్పటి వరకు.
ఏంటి అసలు అది వరల్డ్ వైడ్ వస్తారంట కదా.
అలా అని కాదు. ఒకప్పుడు వచ్చేటోళ్ళు. ఒకప్పుడు వచ్చేటోళ్ళు. ఒకప్పుడు ఒక క్యా బోల్తే ఒక గ్యాంగ్ పరంగా ఉండేటోళ్ళు అప్పట్లో. ఇప్పుడంటే ఎవరిది వాళ్ళు అయిపోయారు. అప్పట్లో ఒకటి జరిగితే అప్పుడు మొత్తం కమ్యూనిటీలో కొంతమందిని పెద్దోళ్ళని చేస్తారు. అంటే ఈ గ్యాంగ్‌కి వీళ్ళు పెద్దోళ్ళు, ఈ గ్యాంగ్‌కి వీళ్ళు పెద్దోళ్ళు అనేది వాళ్ళు ఒక ఫంక్షన్ నిర్వహించి అందులో పూజ చేసి వాళ్ళని పెద్దోళ్ళని చేస్తారు.
ఓకే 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 అంతే.
కమ్యూనిటీకి పెద్దోళ్ళని చేస్తారు. ఇగ వాళ్ళు పెద్దోళ్ళు అన్నట్టు.
దానికి
అట్లా చేస్తారు. ఇప్పుడు అట్లేం లేదు.
దానికి ఇప్పుడు లేదు, ఎవరికి వాళ్ళే గ్యాంగ్ వారా, ఎవరికి వాళ్ళే ఉంటారు.
హ్మ్. హ్మ్. అలా అని కాదు. ఇప్పటికి కూడా ఉన్నారు. కానీ కొంచెం ముక్కలైపోయినాయి.
ఓకే.
ఆ! పెద్దోళ్ళు పెద్దోళ్ళు ఇప్పుడు ఒక గురువు ఉండే. ఆ గురువు ఒక్కతి పోయినప్పటి నుంచి ఇప్పుడు నలుగురు అక్క చెల్లెలు ఉన్నారనుకో. నలుగురు అక్క చెల్లెలు ఎవరి ఇంటికి వాళ్ళైపోయారు. ఈ వీళ్ళ పిల్లలు వీళ్ళకి, వీళ్ళ పిల్లలు వీళ్ళకి, వాళ్ళ పిల్లలు వాళ్ళకి. అట్లా హైదరాబాద్‌లో 4 ముక్కలైపోయింది.
ఇప్పుడు నువ్వు ట్రావెల్ చేసేటప్పుడు నీకు ఎలాంటి ఇబ్బంది ఉండదా?
నాకేముండదు. చాలా మంది చెప్తారు.
బస్సులు ఎక్కుతారనుకో, బస్సుల్లోనే ఎక్కుతారనుకో, అప్పుడు ఉండవా ఇబ్బంది ఉండదా?
ఆ! ఆ! అస్సలు నేను ఇదొక్కటి చాలా రోజుల నుంచి నేను కూడా చెప్పాలనుకుంటున్నాను. ఏంటిదని చెప్తే బస్‌లలో ఇట్లా చేస్తారు, అట్లా చేస్తారు, ట్రాన్స్ పక్క పొంటి కూసోరు అవి అని చెప్తారు. ఎప్పుడు నాతోటి అసలు జరగలా ఎందుకు అవి?
పక్కన వచ్చి కూర్చుంటారేమో నీ పక్కన.
అసలు అందరూ కూసుంటారు. అమ్మాయిలు కూసుంటారు. నాతోటి మాట్లాడతారు వాళ్ళు ఇంకా మంచిగా. మాట్లాడి చేసి మంచి బాండింగ్ తోటి మేము వెళ్తాం బస్‌లల్లో. అసలు నాకు ఇప్పటివరకు అట్లా కాలేదు. వాళ్ళు ఎందుకు అట్లా అనుకుంటారో ఏమో!
మీ కమ్యూనిటీలో ఎక్కువ ఇష్టపడేది అంకుల్సా, కాలేజీ బాయ్సా, లేకపోతే ఇంకా ఏజ్ వాళ్ళ?
ఒక్కొక్కళ్ళకి ఒక్కోలాంటి టేస్ట్ ఉంది. ఎవరి టేస్ట్ నాకెట్లా తెలుస్తది చెప్పు? ఈ అంకుల్ని ఇష్టపడేటోళ్ళు అంకుల్ని ఇష్టపడతారు.
జనరల్గా మీకు వచ్చే బిజినెస్,
ఆ! మాకొచ్చి బిజినెసా? అంటే?
ప్రాస్టిట్యూషన్ చేసేవాళ్ళు ఉంటారు కదా మీ వాళ్ళు, వాళ్ళకి
ఆ! మనీ ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకే ఇష్టపడతారు.
<laughs> నో బార్, ఎవడైనా ఒకటేనంట.
<chuckles> అంతే. ఎవరైనా ఓకే. ఆ టైంలో ఇప్పుడు వాడిని పెళ్లి చేసుకొని సంసారం చేసేదుందా? ఆ టైంలో వాడు మనీ ఇస్తే వాడే పెద్ద హీరో. ఆ టేస్ట్ లేకపో మనుషులం అందరం చూస్తాం. అది చూడని మనిషే లేడు.
అదే చూస్తారు. నువ్వేం చెప్పావు నాకు, ఒక్కళ్ళే ఉన్నారు అని చెప్పావు.
ఆ! నువ్వు ఒక్కడే ఉండేటోడు అప్పుడు.
ఇప్పుడు లేదనుకో, ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదా?
ఇప్పుడు లేడు. దాని మీద ఇంట్రెస్ట్ లేదు. అసలు ఆ థాటే రాదు. బాగున్నాం మనం. ఎందుకు మనకి అవన్నీ థాట్స్? గతం గతః అయిపోయింది.
అది ఓకే, అది తీసే. ఇప్పుడు సెక్స్ కోరికలు కానీ ఆ టైప్ ఆఫ్ ఎంజాయ్మెంట్ కావాలని కానీ
ఏమో నేనెప్పుడు అనుకోలేదు. కోరుకోలేదు అవన్నీ. బావుండాలి, హ్యాపీగా ఉండాలి, తినాలి, తిరగాలి, పబ్స్‌కి వెళ్ళాలి, మన సంపాదన ఉండాలి, మన ఇంట్లో మనం ఉండాలి. అదొక్కటే థాట్ ఉంది. ఇగ అట్లేం లేదు.
ఎందుకు ట్రాన్స్జెండర్స్ అనగానే వాళ్ళు ఏదో సెక్స్ ఎంజాయ్మెంట్ బాగా ఇస్తారనే ఒక అపోహ నిజమా?
అలా అపోహ అనేది ఏం లేదు. నిజం అనేది ఏం లేదు. ఇప్పుడు కొంతమంది సెక్స్ వర్కర్స్ ఉంటారు. అది వాళ్ళ వృత్తి. ఆ వృత్తికి న్యాయం చేసే వాళ్ళే ఉన్నారు. వృత్తికి న్యాయం చేస్తారు. అది వాళ్ళు సాటిస్ఫాక్షన్ అనుకుంటారా? లేకపోతే సెక్స్ ఫీలింగ్స్ అనుకుంటారా? ఏమని అనుకుంటారు.
అది కాదు సనా, ఇప్పుడు మీరు ట్రాన్స్ఫర్ చేసుకుంటారు కదా, ట్రాన్స్ఫర్ చేసుకున్నప్పుడు నీకు ఏ షేప్ కావాలంటే ఆ షేపులు పెడతారు, అంతేనా?
హ్మ్. హ్మ్.
అంతే కదా.
అవును.
సో ఆ షేపులను చూసి మిమ్మల్ని అట్రాక్ట్ అవుతారు అనేది ఒకటి ఉంటుంది.
అంటే బాడీ షేప్స్ అంటుర్రా? అది బాడీ షేప్స్ అనేది ఏం పెట్టరు. ఓన్లీ ట్రాన్స్‌కి జరిగేది రెండే 2 సర్జరీలు. ఒకటి బూబ్స్, రెండోది లింగ మార్పిడి. అదొక్కటే ఆ 2 తప్పించి ఇంకేం సర్జరీ చేసుకోరు షేపులు, బీపులు కోసం.
మరి అదే మరి
అది గాడ్ గిఫ్టెడ్ అండి. వస్తది కొంతమందికి, కొంతమందికి రాదు.
అదే చెప్పేది. ఇప్పుడు వాళ్ళు రీప్లేస్ చేసేటప్పుడు బూబ్స్ కానీ లేదంటే మొత్తం అవయవాల మార్పు కానీ ఇవన్నీ కూడా కావాల్సిన విధంగా పెడతారా, లేదంటే వాళ్ళు వాళ్ళ ఇష్టమా? మీకు ఎలా కావాలంటే అలా
అంటే బాడీకి ఎట్లా సెట్ అయితాయో అట్లా పెడతారు.
అంతే, అంతే తప్ప మీరు కావాలనుకున్నట్టు పెట్టరు.
అవును. కావాలనుకుంటే పెట్టుకోవచ్చు. మనం చెప్తే.
నేను చెప్పేది అదే, అందుకే మీలాంటి అంటే ట్రాన్స్జెండర్స్కి అట్రాక్ట్ అవుతుంటారు అనేది ఒక
ఆ! అవునవును. అవును.
నానుడి.
ఇప్పుడు కొంతమందికి పార్ట్స్ ఉంటాయి. కొంతమందికి ఉండవు కదా! కొంతమందికి బాడీకి సపోర్ట్ చేసినట్టు పెట్టించుకుంటారు.
అసలు పార్ట్స్ కూడా ఉన్నావా?
అహా! అట్లా అంటలేను నేను. అంటే కొంతమందికి ఇప్పుడు నేనున్నాను. నేనే చెప్పుకుంటాను నాకు. ఇప్పుడు నేను ఆ రోజు డాక్టర్ దగ్గరికెళ్ళినప్పుడు నాకు ఇట్లా పెట్టండి అని నేను చెప్పినాను. వాళ్ళేమన్నారు నీకు బాడీకి సెట్ అయ్యేటట్టు సపోర్ట్ చేసేటట్టు నేను పెడతానని చెప్పినారు.
ఓకే.
వాళ్ళు అట్లనే నేను యాక్సెప్ట్ చేసేసిన. ఇప్పుడు కొంతమందేమో నాకు ఇట్లనే కావాలి, నాకు కొంతమంది అట్లనే కావాలని చెప్పేసి కొంతమంది కోరుకుంటారు.
అదే అదే వాళ్ళు ఏదో మెజర్మెంట్స్ చెప్తుంటారు కదా, ఏది ఏదో 26, 36 అట్లా ఏదో చెప్తుంటారు కదా.
వాళ్ళు కోరుకున్నట్టే చేస్తారు. హ్మ్.
<chuckles>
ఆ మెజర్మెంట్స్ ప్రకారం చేయరు, అయితే చేయమంటే చేస్తారు.
హ్మ్. కొన్ని చేయమంటే చేస్తారు.
ఓ, అందువల్ల మీకు కావాల్సిన విధంగా అందంగా తయారవచ్చు అయితే ఏది మామూలు లేడీస్ కన్నా కూడా.
అవును. <chuckles>
అందుకే లుక్ లైక్ బ్యూటీ అనమాట.
<chuckles>
సో ఇవి మామూలుగా ఇవి వస్తాయి కదా, ఇప్పుడు ఈ వ్యాక్సిన్ వచ్చిన తర్వాత, కరోనా వ్యాక్సిన్ వచ్చిన తర్వాత అందరికి హెయిర్ వస్తుంది కదా, ఆ ప్రాబ్లం ఉండదా మీకు?
హ్మ్. హుహు.
మీకు transgender అయిన తర్వాత
మారిన తర్వాత హార్మోన్స్ అన్నీ చచ్చిపోతాయి గదా! అంటే మేల్ హార్మోన్స్ అన్నీ చచ్చిపోతాయి. హెయిర్స్ రావడం, చేయడం అవన్నీ ఏం జరగవు. అంతా అక్కడికే ఎండ్ అయిపోతది.
అంతే. సో డైలీ నైట్ మేల్కొని డే టైం నిద్రపోతారా, లేకపోతే అందరిలాగానే నైట్ నైట్ నైట్
నైట్ నిద్రపోయి మార్నింగే లేస్తాం. <chuckles>
కాదు? మీ జనరల్గా ఒపీనియన్ ఏంటంటే ఉండేది నైట్ మొత్తం వెయిట్ చేస్తుంటారు అక్కడ.
ఆ! ఆ! కొంతమంది చేస్తారు గదా! ఇప్పుడు నైట్ డ్యూటీలు చేసే వాళ్ళు ఉన్నారు గదా! వాళ్ళదొక నైట్ డ్యూటీ.
అదే.
ఆ నైట్ డ్యూటీ వచ్చి చేసేసి మార్నింగ్ మొత్తం పంటారు.
సో ఇప్పుడు నీ దగ్గరికి వచ్చి ఎవరైనా దా పోదాం రా కంపెనీ ఎందుకని పోదాం అని అంటే వచ్చేస్తావా?
హ్మ్. కొట్టి చంపేస్తా వాడిని. <chuckles> మర్డరే చేసేస్తా వాడిని.
ఎవరన్నా చంపావా ఇప్పుడు?
ఆ!
ఎవరన్నా చంపావా ఇప్పటివరకు?
లేదు. ఇంకా ఇప్పటి వరకైతే ఆ కేసు నా మీద <chuckles> కాలేదు రిజిస్టర్. అట్లా ఎవరైనా చేస్తే అప్పుడు అయితది కావచ్చు.
కేసులు ఉన్నాయా నీ మీద?
ఆ!
కేసులు ఉన్నాయా?
ఆ! ఉన్నాయి కొన్ని.
ఏం కేసులు ఉన్నాయి?
ఇట్లనే ఫైటింగ్ వీడియోలు అట్లా కొన్నున్నాయి.
అంటే ఇంటర్నల్ ఫైటింగ్సా?
కొన్ని ఇగ ఉంటూ ఉంటాయి గదా! అవి. కేసులనేవి మనుషులకన్నప్పుడు ఉండయా? ఏదో ఒకటి దాంట్లో మనం పోలీస్ స్టేషన్ ఖచ్చితంగా ఎక్కాల్సిందే. ఆ పీఎస్‌కి పోవాల్సింది.
ఎన్నిసార్లు వెళ్ళావు? ఎన్నిసార్లు వెళ్ళావు?
హ్మ్.
ఎన్నిసార్లు వెళ్ళావు?
అంటే ఇప్పుడు ఏదైనా ప్రాబ్లమ్ వస్తే మనం పోయేది అక్కడికే గదా! అవునా కాదా? రీసెంట్ నా ఇంట్లో దొంగతనం జరిగింది. అప్పుడు కూడా పీఎస్‌కే ఎళ్ళినాం.
మీ దాంట్లో కూడా రౌడీ షీటర్లు ఉంటారా?
ఆ!
థెఫ్టింగ్ చేసేవాళ్ళు ఉంటారా? ఇళ్ళ దొంగతనాలు, నైట్ టైమ్స్ దొంగతనాలు అది లేదు కదా?
ఛీ! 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 ట్రాన్స్‌కి ఏం అవసరం?
డైరెక్ట్ దొంగతనాలు ఉంటాయి అంటావా?
డైరెక్ట్ దొంగతనాలు ఉండయి. డూప్లికేట్ దొంగతనాలు ఉండవు. ట్రాన్స్‌కి దొంగతనం చేయాల్సిన అవసరమే లేదు. వైభోగంగా బతకొచ్చు. దేవుడి దయ వల్ల. దేవుడు అది మంచి ఇచ్చిండు.
ఒక అబ్బాయిని అట్రాక్ట్ చేయాలంటే ఏం చేస్తావు?
హ్మ్. అట్రాక్ట్ చేయాలని అనుకోనే అనుకోను ఫస్ట్ ఆఫ్ ఆల్.
నువ్వు కాదు.
అనుకుంటే గాని ఖచ్చితంగా వాడు నేను చూస్తే చాలు వాడు పడిపోడా?
అవునా?
చూస్తే చాలు పడిపోడా?
ఏ అంత నమ్మకం ఉందా?
నా మీద నాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది.
ఎవరిని ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎంతమందిని పడేసావట?
నేను ఎవరిని పడేయను. మాక్సిమం ఎవరితోటి ఏంది నాకు అవసరమే లేదు వాళ్ళతోటి. వాళ్ళే నన్ను చూసినప్పుడు నేనెందుకు వాడిని పడగొట్టాలి?
జనరల్గా ఎలాంటి టిప్స్ ప్రయోగిస్తారు? నువ్వంటే నువ్వు కాదు, మామూలుగా ట్రాన్స్జెండర్స్ అబ్బాయిలని పడేయాలి అంటే ఏం చేస్తారు?
ఆ! ఆ! హ్మ్. అస్సలు మాక్సిమం టు మాక్సిమం ట్రాన్స్ ఏం చేయాల్సిన అవసరమే లేదు. ఏం చేయకపోయినా పడిపోతారు.
అంత డిమాండ్ ఉందా?
చాలా డిమాండ్ ఉంది.
నాయన
అబ్బాయిలు చాలా కోరుకుంటారు ట్రాన్స్ కని. <chuckles>
అవునా?
అంటే అంత మిస్మరైజ్ చేస్తారా ఏంటి మీరు?
ఏమో అది నాకు కూడా తెలవది. వాళ్ళెందుకు అంత ఫీల్ అయిపోతారో కూడా నాకు తెలవది.
ఎంకరేజ్ చేస్తారేమో బాగా,
ఏమో.
తెలీదని.
కావచ్చు. <laughs>
సో రాబోయే రోజుల్లో నువ్వు ఆఫర్ ఇస్తే ఇంటర్వ్యూ నువ్వు జాబ్ చేస్తావు అంతే కదా?
ఆ!
షూర్ కదా?
యాహ్!
దీంట్లో ఎంత శాలరీ అనేది ఇమ్మెటీరియల్ నీకు.
హ్మ్. మరీ మొత్తానికే 0% అని చెప్తే మనం కూడా బతకాలి కదా!
0% ఎందుకు చెప్తా మామూలుగా అయితే
<chuckles> చూడాలి. చూడాలి.
చూడాలంటావు.
హ్మ్.
So all the best Sana.
Thank you. Thank you so much.
చూడటానికైతే అమ్మాయిలాగా ఉన్నావు కానీ అమ్మాయి కాదు.
<chuckles>
నేను ఇంట్రడక్షన్లో చెప్పినట్టు transgender.
<chuckles>
మీరు నన్ను ఎందుకు అందమైన అమ్మాయి అని చెప్పి అన్నావు అని చెప్పి నా మీద ట్రోల్స్ చేయొద్దు. Transgender వాళ్ళ బాధలు వాళ్ళ గురించి చెప్దామని మాట్లాడదామని చెప్పి మాత్రమే తీసుకొచ్చాను.
<chuckles>
దీంట్లో ఎలాంటి వేరే ఉద్దేశాలు లేవు. దయచేసి మీరు ట్రోల్స్ కూడా కొంచెం హుందాగా చేస్తే బాగుంటుంది.
<giggles> ఇంకో విషయం నేను చెప్పాలనుకుంటున్నాను పర్సనల్లీ, <clears throat> ఈ గవర్నమెంట్ ద్వారా చాలా మందికి మంచి జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారు వచ్చినందుకు చాలా మంది మంచిగానే ఫీల్ అవుతున్నారు. న్యూస్ చాలా చూస్తుంటా కదా! దానివల్ల నేను చెప్తున్నాను. మీరు మంచిగా పనిచేస్తుర్రు, చెయ్యండి. కానీ కొంచెం ట్రాన్స్‌ని కూడా గుర్తించి కొంచెం ప్రాబ్లమ్స్ కాకుండా చూడండి. దయచేసి మాత్రం సపోర్ట్ చేయండి ట్రాన్స్‌జెండర్స్‌కి. ఏంటిదని చెప్తే బయటికెళ్ళినప్పుడు కొంచెం స్వేచ్ఛ అనేది ఇయ్యండి. అసలు ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి బాగా ఇబ్బంది అయిపోతుంది ట్రాన్స్‌జెండర్స్‌కి.
అవునా?
అవును. చాలా ఇబ్బంది అయిపోతుంది. కొంచెం చూసి జాగ్రత్తగా ట్రాన్స్‌ని ఒక వేలో కాకుండా వేరే వేలో చూడండి. వాళ్ళని ఇబ్బంది కలిగించే పనులు ఏమాత్రం గవర్నమెంట్‌కి, పోలీసోళ్ళకి చేయొద్దని చెప్పేసి మాత్రమే చెప్పండి. ఎందుకంటే నేను ఇన్ని రోజుల నుంచి చూస్తున్నాను కదా! ఆయన వచ్చినప్పటి నుంచి నేను న్యూస్ చూస్తున్నాను. చాలా మంచి మంచి పనులు చేస్తుర్రు. చాలా మన రాష్ట్రం గురించి మంచిగా పోరాడుతుర్రు. మంచి ఉంది. కానీ ట్రాన్స్ వరకు వస్తే అసలు చాలా ఇబ్బంది పడిపోతుర్రు ట్రాన్స్. అంతకుముందు ఉన్నప్పుడు బాగుండేది. ఇప్పుడు కొంచెం ఇబ్బంది అయిపోతుంది. బయటికి ఫ్రీడమ్‌గా తిరగలేకపోతున్నాము. నైట్ టైం కూడా ఎక్కడైనా పర్సనల్లీ మనం ఎక్కడికైనా పని కోసం పోయినా, లేకపోతే మా గురువు వాళ్ళ ఇంటికి పోయినా, ఎక్కడికి పోయినా కానీ మరీ పోలీసు వాళ్ళు ఆపి మరీ మీరు ఎక్కడికి పోతుర్రు, అక్కడికి పోతుర్రు అని చెప్పేసి కౌన్సిలింగ్ చేయండి అని చెప్పేసి తీసుకొని పోవడం అలాంటివి కూడా జరుగుతున్నాయట. చాలా వరకు గ్రూప్స్‌లలో అవే వస్తున్నాయి మా దగ్గరికి. అందుకోసమే దయచేసి కొంచెం జాగ్రత్త. ట్రాన్స్‌ని ఎక్కడ పడితే అక్కడ మీరు పట్టుకోవాల్సిన హక్కు మీకు లేదు. అట్లనే రేవంత్ రెడ్డి గారు మీరు కూడా అదే మాట చెప్తున్నాను. కొంచెం దయచేసి మీరు కూడా ట్రాన్స్‌జెండర్స్ మీద ఇవన్నీ జరగకుండా చూడండి ప్లీజ్.
కాదు, మీరు ప్రజా దర్బార్కి వెళ్ళొచ్చు కదా, ఒక రిప్రజెంటేషన్ ఇవ్వచ్చు కదా మరి.
ఇయ్యాలి. నెక్స్ట్ అదే జరుగుతుంది కావచ్చు.
మరి
ట్రాన్స్ అందరు కలిసి.
సనా, నువ్వు సర్జరీస్ చేయించుకున్నావా? అంటే సర్జరీ అంటే ఇది కాదు, transgender సర్జరీ కాదు, ఫేస్ సర్జరీస్, షేప్ అంటే మనం కావాల్సిన విధంగా చేయించుకుంటారు, లిప్స్
ఛీ! ఛీ లేదు. హుహుహుహు. హుహు.
ఎప్పుడు లేదు. న్యాచురల్.
న్యాచురల్ మొత్తం.
అవును.
కొంతమంది టీత్, లిప్స్ అన్నీ చేస్తుంటారు, చీక్స్ అన్నీ చేస్తుంటారు కదా.
అవును. చేసుకుంటారు. అవును.
సో అలాంటిది ఏం లేదు, Natural beauty, Transgender natural beauty, natural.
హుహు. natural. అవును. Natural అనే చెప్తాను. ఎందుకంటే మాక్సిమం మేము మేకప్స్ వాడం గదా!
అవునా?
అహా! అస్సలకి లేదు. నేను లిప్‌స్టిక్ తప్పించి, మస్కారా తప్పించి ఇంకేది వాడను. నేను న్యాచురల్‌గా ఉంటాను. ఇట్లనే ఉంటాను. అట్లనే ఉండాలనుకుంటున్నాను గూడా.
అందమైనటువంటి transgender అండి అది ఫైనల్గా.
Thank you అండి. Thank you అండి.
Thank you.
Thank you.